నమస్తే, this is Murthy from RK Beach. జీవకారుణ్యం అనేది ప్రతి వ్యక్తిలోనూ ఉండాలండి. అంటే జంతువుల్లో ఎలాగ ఉంటుంది అది వేరే విషయం, మనం గమనిస్తూనే ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, కాకులు చూడండి, వారికి వాళ్ళకి మించి ఒక కాకికి అంటే తనకి ఎంత అయితే కెపాసిటీ ఉంటుందో దానికి మించిన ఆహారం దొరికితే వెంటనే తినదు, ఇమ్మీడియట్లీగా ఒక 100 కాకులు పిలుస్తుంది అనమాట. అంటే ఒక ప్రమాదం జరిగినా లేకపోతే తనకు మించిన ఆహారం దొరికినా వెంటనే అందరికి పిలుస్తూ ఉంటుంది. అది పిలిస్తే సమిష్టిగా భోజనం చేస్తారు, అది వేరే విషయం. ఇక్కడ జీవకారుణ్య అనే విషయానికి వస్తే ఇక్కడ చూశారు కదా, అంటే మనుషుల్లో కూడా కాస్త మానవత్వం మిగిలి ఉంది. అంటే మానవత్వం కదండి, జాలి, కరుణ. మానవత్వం అంటే కేవలం మనుషుల మీదే దయ కాదు, జంతువుల మీద కూడా, పక్షుల మీద కూడా ప్రేమ చూపించాలండి. ఎందుకంటే ఎన్నో కోట్ల జన్మల తర్వాత దొరికిన అద్భుతమైన జన్మ. అంటే ఇటు చీమలు, పాములు, పక్షులు, లేకపోతే జలచరాలు, ఇటువంటి కోట్ల జన్మల తర్వాత భగవంతుడు మనకిచ్చిన అద్భుతమైన అవకాశం ఈ మానవ జన్మ. ఇటువంటి మానవ జన్మని మనం చరితార్థం చేసుకొని తర్వాత వేరే జన్మ అంటూ లేకుండా శివైక్యం చెందాలంటే గనక ప్రస్తుతం ఇప్పుడు ఉన్న ఈ మానవ జన్మని కాస్త చరితార్థం చేసుకోవాలి. అంటే ఈ రకంగా అంటే స్వార్థపూరితంగా, అంటే మానవ నైజమే స్వార్థం అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇక్కడ భక్తి కూడా ఒక రకమైన స్వార్థమే, పరోపకారం కూడా ఒక రకమైన స్వార్థమే. ఎందుకంటే శివ సాన్నిధ్యం కోసం మనం చేసే ప్రయత్నం అది. ఏదేమైనప్పటికీ మనం సమాజంలో ఉన్నాం కాబట్టి మనము మనతో పాటు మనుషులు, అలాగే మనతో పాటు ఉన్న జంతువులు కానీ పక్షులు కానీ ఇంకా వాటెవర్ it may ఏదైనా సరే వాళ్ళందరికీ మంచిగా ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు కదండి. ఆ రకంగా కొంతమంది మహానుభావులు ఆ పక్షుల కోసం వాళ్ళకు తోచిన ఉడతా భక్తిగా ఏదో సహాయం చేస్తున్నారు. ఇది ఉపోద్ఘాతం. ఇక విషయానికి వస్తాం. ఈరోజు యథావిధిగా ఆర్కే బీచ్కి వచ్చాను కదా, మా పిన్నమ్మ గారు, నాగమణి పిన్నమ్మ గారు వచ్చారు విజయవాడ నుంచి. ఆమెతోటి మార్నింగ్ వాకింగ్ చేసే టైం అన్నమాట ఇది. ఇప్పటికే టైం వచ్చి బాగా ఎక్కువైపోయింది, ఎండ వచ్చేస్తుంది. కాసేపు చేసి ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ వీడియో నేను ఇంతటితో విరమిస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఇక సెలవు మరి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః.
తీసేది ఎంతవరకు?